Hi friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మరొక గిత్తల షెడ్ వీడియో దగ్గరకు వచ్చానండి. మీరు చూస్తున్న షెడ్ వచ్చేసి యనగండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి గ్రామం, బేస్తవ బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తల షెడ్ యొక్క వివరాలు చూద్దామండి. వీరి దగ్గర ఏ గిత్తలు ఉన్నాయో. మీరు చూస్తున్న షెడ్ అండి యనగండ్ల శ్రీనివాసులు గారిది, గిత్తలు కట్టేసే షెడ్. ఈ షెడ్ వచ్చేసి వీరి దగ్గర నాలుగు పళ్ళ గిత్త, అలాగే రెండు పళ్ళ గిత్త ఉందండి. రెండు ఈ జత రెండు పళ్ళ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు బహుమతులు సాధించే జత అండి. ఈ జత రెండు పళ్ళ విభాగం జతలో ఒక జత ఒక జత పళ్ళు కలిపి నాలుగు పళ్ళకు వచ్చిందండి. ఒక ఒక గిత్త వచ్చేసి రెండు పళ్ళ గిత్తలలో రెండు గిత్తలలో ఒక గిత్త వచ్చేసి నాలుగు పళ్ళ నాలుగు పళ్ళ విభాగానికి వచ్చిందండి. ఒక గిత్త ఒక గిత్త ఇంకా రెండు పళ్ళ విభాగం విభాగంలో ఉందండి. చూపిస్తానండి గిత్తల్ని కూడా. ఇక్కడండి గిత్తల్ని కట్టేసే ప్లేస్ వచ్చేసి. మీరు చూస్తున్న ఎద్దు వచ్చేసి రెండు పళ్ళ భాగం ఉందండి. యనగండ్ల శ్రీనివాసులు గారు, బసినేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. ఈ గిత్తల యొక్క చిరునామా. మీరు చూస్తున్న గిత్త రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా రెండు పళ్ళ విభాగంలో మొదటి రెండు మూడు బహుమతులు సాధించే గిత్త అండి గిత్త. దీని జతకి ఏం గిత్తని చూద్దామండి. మీరు చూస్తున్న గిత్త నాలుగుపల్లి భాగం ఉందండి. ఈ గిత్త రీసెంట్ నాలుగుపల్లి భాగానికి వచ్చిందండి గిత్త. ఈ గిత్త అలాగే ఈ గిత్త అండి జతపోలి భాగంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి రెండు మూడు మూడు బహుమతులు సాధించాయండి రెండు గిత్తలు వచ్చేసి. ఈ సీజన్ పత్తిపాడు గ్రామంలో నాలపల్లి భాగంలో పాల్గొంటాయండి ఈ జత. యనగండ్ల శ్రీనివాసులు గారు, బే బసినేపల్లి గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి గిత్తల యొక్క చిరునామా. Okay friends, thank you for watching.